VS 99 NEWS కి స్వాగతం. హయత్ నగర్ పిఎస్ లో బాస్టింగ్. పిఎస్ ఆవరణంలో చెత్త తగలపెడుతుంటే అందులో గుర్తు తెలియని వస్తువు బ్లాస్ట్ అయింది. శాంతమ్మ అనే స్వీపర్ కు తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు. సీజ్ చేసిన జిలిటన్ స్టిక్స్ పేలి ఉంటాయంటూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆమె పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లుగా సమాచారం. విషయాన్ని కప్పిపుచ్చుతున్నట్లుగా హయత్ నగర్ పోలీసులు హయత్ నగర్ పిఎస్ కు బీడీ టీం, అలాగే bomb squad team, dog squad తో తనిఖీ చేశారు. సీజ్ చేశారు. జిలిటన్ స్టిక్స్ పెట్టినట్లుగా నిర్ధారించారు.
ఏ లోపల కాదు, బ్యాక్ సైడ్ మంట పెట్టిందా? చెత్త అంతా క్లీన్ చేసి మంట పెట్టింది.
అన్ని సెన్సిటివ్.
వచ్చింది.
ఏం కదా, ఇక అంతా మనమే కదా రోడ్.
రిపోర్టర్ని.
అవి తీసేయాలి వాస్తవానికి.
పుల్లతో వేట దాన్ని చేసి.
మేము ఇంట్లో ఉండేసరికి ఒకసారి బాగా సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ ఏంటంటే చూసేసరికి బయటకు వచ్చేసరికి పోలీస్ స్టేషన్లో ఒక చిన్న షెడ్ ఉండే, ఆ షెడ్లో చిన్న సౌండ్ లేక బాగా సౌండ్ వచ్చింది. ఒకసారి మేము ఇంట్లో కూడా అందరం ఏదో అనుకొని వచ్చేసరికి బయట ఏమో బాగా సౌండ్ వచ్చి అందరూ చూస్తున్నారు. అందరూ ఇప్పుడు దాన్ని ఏందనేసరికి అందరు ప్రయత్నిస్తున్నారు దాని గురించి ఏంటి అని.
ఎక్కడ ఉంటారు మీరు?
ఈ పక్కనే ఈ బిల్డింగ్లో ఉంటాం పక్కన.
ఏ పిఎస్లో అయింది?
ఈ హయత్ నగర్ పిఎస్లో బాగా సౌండ్ వచ్చింది, బాంబు లెక్క సౌండ్ వచ్చింది. సౌండ్ దాని పక్కనే ఒకటి ట్రాన్స్ఫార్మర్ లెక్క ఉన్నది. మేము ట్రాన్స్ఫార్మర్ ఏమో అనుకున్నాం, కానీ ట్రాన్స్ఫార్మర్ కాదు, అది లోపల షెడ్లో సౌండ్ వచ్చింది, మొత్తం వేలిపోయింది, మొత్తం మంటలు లెక్క వచ్చినాయి దాంట్లో.
ఎవరికన్నా ఏమైనా అయిందా ఇక్కడ?
అంటే పక్కన ఒక ముసలామె ఉండే, ఆ ముసలామె కొంచెం నల్లగా అయిపోయింది ముఖం కూడా, ఆమె కొన్ని కళ్ళు కూడా బయటకు వచ్చినాయంట, అదే అయింది. ఆమెను జల్దీ హాస్పిటల్ తీసుకుని పోయారు వాళ్ళు.